హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి.
ఇంకా ఇదొచ్చేసి
మొన్న 30 రోజు వ్లాగ్ అనుకుంటా అండి. సో ఇంకా నాకు సరిగా ఐడియా లేదు. వ్లాగ్స్ అయితే ఆ రోజు నుంచి సరిగా షూట్ చేయలేదండి. 29th రోజు షూట్ చేశాను. ఇంకా 30 ఆ తర్వాత వ్లాగ్స్ అన్నీ కూడా పైన పైన షూట్ చేశానండి. కొన్ని కొన్ని రెసిపీస్ చేశాను. ఆ రెసిపీస్ మాత్రమే షూట్ చేశాను. అంత క్లియర్గా అయితే షూట్ చేయలేదండి. ఇంకా 30 రోజు ఒక ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్కి వెళ్ళొచ్చామండి. సో మళ్ళీ నెక్స్ట్ డే ఒక రోజు రెస్ట్ తీసుకున్నాను. ఆ రోజు ఫుల్గా హెడేక్ ఉండే అండి. మళ్ళీ దాని తర్వాత ఒక రోజు ఫంక్షన్ ఉండే. సో ఇంకా ఫంక్షన్స్ ఏదో పిల్లలతోని హెడేక్ లేవడం ఇదంతా సరిపోయిందండి. మధ్యలో ఏంటంటే మాకు ఒక 3 డేస్ నుంచి నెట్ సరిగా లేదండి. అంటే సరిగా కాదు, మొత్తానికే లేదు. సో ఇంకా నేను ఏదున్నా నెట్తోనే కదండి, అంటే వైఫైతోనే వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా. ఇంకా వైఫై కూడా లేదండి. దాంతోపాటు ఇంకా మా బాబుకి vomitings అయ్యాయి బాగా ఒక 2 డేస్ అయితే. ఇంకా నాకు ఈ జర్నీస్ వల్ల ఏంటో అసలు నీరసంగా ఇంకా తలనొప్పి లేచినట్టు అలా ఉందండి. సో అందుకనేసి నేను వీడియోస్ సరిగా షూట్ చేయలేదు, ఇంకా ఎడిట్ చేయలేదు, పెట్టలేదండి. సో ఇంకా రేపటి నుంచి అయితే వీడియోస్ అంటే రెగ్యులర్గా నా రొటీన్ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఈ ఒక్కరోజు అయితే ఈ వీడియో మొత్తం ఒక 2-3 రోజులది కలిపి ఉంటుందండి. ఇంకా ఇది 30 రోజు మార్నింగే నేనైతే ఫస్ట్ లేచి బ్రేక్ఫాస్ట్లోకి smoothie చేద్దామనేసి ఇంట్లో ఒక 2 అవకాడో ఉంటే అవైతే కట్ చేస్తున్నానండి. ఇంకా అవి కట్ చేసేసరికి మొత్తం బ్లాక్ అయిపోయాయండి. అసలు ఎందుకు అలా అయ్యాయో నాకైతే అర్థం అవ్వలేదు. అంటే అవి తీసుకొచ్చినప్పుడు పచ్చిగా ఉండే, పండుతాయేమో అనేసి నేను ఒక డబ్బాలో వేసి మూత పెట్టానండి. సో ఇంకా అవి అలా అయిపోయాయి. నేను అంటే నార్మల్గా గూగుల్లో సెర్చ్ చేశాను. అది ఏం స్మెల్ రాకుండా బ్లాక్ కలర్లో మారుంటే వాటిని యూజ్ చేయొచ్చు అనేసి ఉందండి. అవైతే నాకేం స్మెల్ రాలేదండి, బాగానే ఉన్నాయి స్మెల్ అయితే. సో ఇంకా మనం యూజ్ చేయొచ్చు అన్నారు కదా అనేసి కొంచెం కొంచెం తీసి అయితే నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇంకా వాళ్ళు యూజ్ చేయొచ్చు అన్నా కూడా నాకెందుకో కొంచెం డౌట్ కొడుతుందండి. ఎంతైనా మనకి చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటేనే తినబుద్ధి అవుతుంది కదా. ఇట్లా కొంచెం నల్లగా అయిపోయినట్టు ఉండేసరికి అసలు తినొచ్చా తినకూడదా అని డౌట్ పడుకుంటూ కొంచెం కొంచెం అయితే వేస్తున్నానండి. ఇంకా మంచిగా ఉన్న వరకు అయితే వేసేస్తున్నాను. మా హస్బెండ్ కూడా గూగుల్లో సెర్చ్ చేశారండి. ఇంకా తను కూడా తినొచ్చు, బాగానే ఉంది, స్మెల్ ఏం రాకుండా, సో ఏం పర్లేదు, కొన్ని ఇలానే ఉంటాయనేసి తను కూడా చెప్పారండి. ఇంకా ఇవి తీసుకొచ్చినప్పటి నుండి మా పాప అయితే జ్యూస్ కావాలి జ్యూస్ కావాలి అనేసి ఒకటే అడుగుతుందండి. ఈ మధ్యలో అయితే టీవీలో వీడియోస్ అలా చూస్తుంది. ఇంకా వాళ్ళు అవకాడోతో smoothie చేసుకోవడము, నార్మల్గా ఇంకా కేక్స్ తయారు చేయడం అలాంటి వీడియోస్ అయితే చూస్తుందండి. సో ఇంకా అవి చూసినప్పటి నుంచి అయితే అడుగుతూ ఉందండి, ఇంకా నాకు చేసివు మమ్మీ, జ్యూస్ చేసివు అనేసి. ఇంకా సరేలే చేద్దాం అనేసి అయితే చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇంకొకటైతే బాగా బ్లాక్ అయిపోయినట్టు అనిపిస్తే దాన్ని అయితే మొత్తానికి తీసి పడేసానండి. ఎందుకో నాకు నచ్చలేదు. ఇంకా మొత్తానికైతే అవన్నీ తీసేసి కొంచెం మంచిగా ఉన్న వరకు అయితే మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంట్లో ఒక బనానా ఉండే అండి. సో ఇంకా ఆ బనానా కూడా వేస్తున్నాను. ఇది మరీ తక్కువ అయిపోయింది కదా అవకాడో, సో అందుకనేసి ఇంకా బనానా కూడా వేసేస్తున్నానండి.
దీంట్లోకైతే ఇంకా నేను ఐస్ క్యూబ్స్ ఆల్రెడీ ఫ్రిడ్జ్‌లో పెట్టుంచాను. సో, ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నాను. ఒక 2, 3 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం షుగర్ అయితే వేసాను. వేసేసి ఇంకా కొన్ని పాలు వేసానండి. కాచి చల్లార్చిన పాలుంటాయి కదా! అవైతే వేసుకున్నానండి. మరి అంటే గోరువెచ్చగా ఉండేటివి కూడా వేసుకోలేదు. బాగా చల్లారిన పాలే వేసుకున్నాను. కొంచెం షుగర్ అయితే వేసుకున్నానండి. బనానా స్వీట్ సరిపోదనిపించింది. సో, అందుకనేసి కొంచెం మళ్ళీ షుగర్ వేసుకొని ఇంకా ఇవైతే బాగా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత అయితే మళ్ళీ గ్లాస్ జార్‌లోకి కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇంకా రెండిట్లలోకి అయితే ఈ స్మూదీ వేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి స్మూదీ అయితే. నాకు చాలా బాగా నచ్చింది అదైతే. మా పాపకు కూడా బాగా నచ్చిందండి. ఇంకా తను కూడా బాగానే తాగింది. నేను, మా హస్బెండ్, మా పాప మేము ముగ్గురం తాగామండి. మా బాబుకు పెద్దగా నచ్చలేదు. సో, తనైతే పాలల్లో ఓట్స్ వేసిస్తే తిన్నాడండి. ఇంక ఇక్కడైతే నేను మామిడికాయ పచ్చడి పెడదామనేసి దానికోసం కావాల్సినవన్నీ వేయించుకుంటున్నాను. మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే ఇప్పుడు కాదండి. కాకపోతే దానికి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చెప్పాను కదండి, ఈరోజు అయితే ఫంక్షన్కి వెళ్ళాలి. సో, ఇంకా ఫంక్షన్కి వెళ్ళడానికి కొంచెం టైం ఉందండి. పొద్దు పొద్దున్నే వెళ్ళాం కదా! సో, ఇంకా నెమ్మదిగా 10, 11 వరకు రెడీ అయ్యి వెళ్దాము. ఈ లోపు ఖాళీగా ఉండి ఏం చేయాలనేసి ఈ మామిడికాయ పచ్చడికి సంబంధించినవన్నీ అయితే తయారు చేసుకుంటున్నానండి. ఇంకా ఆవపిండి కావాలి కదా, దానికోసం ఆవాలు వేయించుకున్నాను. తర్వాత అయితే జీలకర్ర మెంతుల పొడి కోసం జీలకర్ర మెంతులు కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ అయితే ఇప్పుడే పెడదాం అనుకున్నాను కానీ దీనికి సంబంధించిన ఆయిల్ అవేం లేవండి ఇంట్లో అయితే. ఇంకా ఇంట్లో కొంచెం సామాన్ కూడా అయిపోయింది. ఫంక్షన్కి ఎలాగో వెళ్తున్నాం కదా, వచ్చేటప్పుడు డీమార్ట్లో సామాన్ తీసుకొద్దాం అనేసి అనుకున్నానండి. ఈ పచ్చడి నిన్న పెట్టాలనుకున్నాను. ఇంకా నిన్న మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే కేక్ చేయడము, మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం, ఇంకా అదే సరిపోయిందండి. సో, ఇంకా అందుకనేసి నేను ఈ మామిడికాయ పచ్చడి ఏం పెట్టలేదు. ఇంకా కారం కూడా లేదండి. ఇంకా మమ్మీ అయితే కారం పట్టించి పెట్టింది. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే కారం తీసుకొని వచ్చేసానండి. ఎప్పుడైనా కానీ కొత్త కారంతో ఆవకాయ పెడితే చాలా బాగుంటుంది కదండి. సో, అందుకనేసి నార్మల్గా ఇంట్లో ఉండే కారంతో పెడితే అయితే అంత మంచిగా ఉండదు, కలర్ కూడా రాదండి. ఎప్పుడైనా కొత్త కారంతోనే పెడతాము. సో, అందుకనేసి ఇంకా మా మమ్మీ అయితే పట్టించి ఎవరిది వాళ్ళకి ప్యాక్ చేసి పెట్టిందండి. అంటే అక్కది అక్కకు, మాది మాకు, మమ్మీ వాళ్ళది వాళ్ళకు. సో, ఇంకా నాది నేను తెచ్చుకున్నానండి. తెచ్చి అయితే కొంచెం డబ్బాలో పోసి పెట్టేశాను. ఇంకా కొంచెం అంటే నార్మల్గా ఎక్కువ అయితే డబ్బాలోనే పోసి పెట్టానండి. కొంచెం కారం అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే చాలా రోజుల వరకు కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. సో, ఇంక ఇక్కడైతే ఇది మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడు పోపు పెట్టట్లేను, కానీ దాంట్లో కావాల్సినవన్నీ అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. ఇంకా చూసారు కదా, ఈ మామిడికాయ పచ్చడి పెట్టడం కోసం మా మమ్మీకి ఎన్నిసార్లు ఫోన్ చేశానో అండి. నేను ఇదే ఫస్ట్ టైం పెట్టడం. అంటే నార్మల్గా ఒక కాయ 2 కాయలతో ఇంట్లో తినడానికి అప్పటికప్పుడు పెట్టుకున్నాం, కానీ ఇట్లా నిల్వ పచ్చళ్ళ అయితే ఎప్పుడు పెట్టలేదండి. సో, ఫస్ట్ టైం కాబట్టి ఇంకా ఎన్నో డౌట్స్ ఉన్నాయి. మా మమ్మీకి ఫోన్ చేసి అడుక్కుంటూ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ చూసారు కదా, టిఫిన్ బాక్స్తో అయితే 4 టిఫిన్ బాక్స్ల కాయలు అయ్యాయండి. సో, దానికి ఒక టిఫిన్ బాక్స్ కారం, ఒక టిఫిన్ బాక్స్ ఉప్పు పోసుకోమని చెప్పింది మమ్మీ అయితే. కాకపోతే నాకెందుకో ఎక్కువ అవుతాయేమో అనిపించి ఒకటి మొత్తం పోయలేదండి. 3/4 కప్ లాగా అయితే కారం ఉప్పు వేసాను. తర్వాత అయితే ఒక నాకు తెలిసి 150 గ్రామ్స్ వరకు అయితే ఎల్లిగడ్డలు ఉంటాయి కదండి. సో ఆ ఎల్లిగడ్డలు అయితే పొట్టు తీసేసి నార్మల్గా మిక్సీలో కచ్చా పచ్చాగా వేసుకొని ఆ పౌడర్ వేసానండి. ఇంకా ఇందాక నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా ఆవాలు అలాగే జీలకర్ర మెంతులు, అవి పౌడర్ చేసుకొని అవి ఒక పెద్ద అంటే ఒక గంటెడు అదొక గంటే ఇదొక గంటె అయితే వేస్తానండి. కొంచెం ఒక 2-3 స్పూన్ల వరకు అయితే వేస్తాను. వేసి ఇంకా అన్నీ అయితే ఇలా కలుపుకుంటున్నానండి. దీన్ని పోపు పెట్టడానికి ఇప్పుడు ఆయిల్ లేదని చెప్పాను కదా, జస్ట్ కలిపి పెడతాను. సాయంత్రం అయితే పోపు పెట్టేస్తానండి, సాయంత్రం లేదా రేపు పొద్దున. ఇంక ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే అండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసానండి. దాంట్లో ఉన్న మీగడ ఉంటుంది కదా, సో పైకి వచ్చిన వెన్న అదంతా అయితే తీస్తున్నాను. తీసి అయితే ఇంకా ఇంకో బౌల్లోకి వేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే ఎక్కువ కలెక్ట్ చేయట్లేదు వెన్న అయితే. సో పెరుగు తోడు పెడుతున్నాను, ఇంకా అందుకనేసి ఎక్కువ కలెక్ట్ చేయట్లేదు, కొంచెమే ఉంది. కాకపోతే ఈరోజు కొన్నే పాలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకా పిల్లలు తాగుతారు, మా హస్బెండ్ తాగుతారు. సో అందుకనేసి అదైతే నేను అంటే నార్మల్గా తోడు వేయట్లేదండి. సో అందుకనేసి మీగడైతే తీసేసాను. తర్వాత అయితే ఇక్కడ రైస్ కడుక్కుంటున్నానండి. ఈరోజు అయితే నేను కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదు, ఎందుకంటే నిన్న అంటే మామిడికాయ కలిపి పెట్టాను కదండి. ఇంక ఇప్పుడు ఆ పచ్చడి అయితే పోపు పెడతానండి. పోపు పెట్టి దాన్ని ఇంకొక డబ్బాలోకి అయితే ఎత్తేస్తాను. ఇంకా ఆ గిన్నెలోనే ఇంకా వేడివేడి అన్నం కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసి ఇది చాలా మందికి తెలుసు, చాలా మంది ట్రై చేస్తారు. ఎప్పుడైనా కానీ మనం ఆవకాయ పెట్టినప్పుడు అదే గిన్నెలో అన్నం కలుపుకొని తింటే అసలు టేస్ట్ మామూలుగా ఉండదు కదండి. సో దానికోసమే నేనైతే పొద్దున్నే ఇంకా బ్రేక్ఫాస్ట్ లేదు ఏం లేదు, డైరెక్ట్ రైసే పెట్టేశానండి. ఇంకా పచ్చడి అయితే పోపు పెడుతున్నాను. నిన్న ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి నైట్ అయిపోయిందండి, ఇంకా చాలా టైర్డ్ అయిపోయాము. సో ఇంకా అలానే పడుకుండిపోయాను. ఇప్పుడు పొద్దున్న లేచాకైతే ఇది పోపు పెడుతున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే దీనికోసం నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి. సో వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. నూనె కూడా నేను ఒక పావు కేజీ వరకు అయితే తీసుకున్నానండి. అదే నూనెలో అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని అయితే దీంట్లోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు ఏంటంటే పచ్చళ్ళలో వేసిన ఎండుమిరపకాయలు దాంట్లో ఒక ఆయిల్ వెళ్తుంది కదండి. మనం అన్నం అంటే అన్నంలోకి కలుపుకునేటప్పుడు ఆ ఆయిల్తో కలుపుకొని తింటే టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉంటుందండి. సో ఇంకా అందుకనేసి ఎండుమిరపకాయలు అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకుంటున్నాను. ఇంకా మనం ఆన్లోనే పెట్టేసామనుకో అవి మాడిపోతాయండి. సో అందుకనేసి స్టవ్ ఆఫ్ చేశాక వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఆ పోపు మొత్తం చల్లారబెట్టాలండి. వేడి వేడి పోపు అయితే పోయకూడదు. సో ఇంక పోపు చల్లారాలనేసి ఫ్యాన్ గాలికి అయితే పెట్టానండి. పచ్చడి చూడండి, ఇంకా నిన్న నార్మల్గా అన్నీ కలిపి పెట్టాను కదా, ఎంత ఊరిందో చూడండి. ఇంకా నిన్నటికి ఈ రోజుకే. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని చల్లారిన పోపు ఉంటుంది కదండి, అదైతే దీంట్లోకి మొత్తం యాడ్ చేసుకున్నానండి. ఇంకా చేసుకొని అయితే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పచ్చళ్ళల్లో ఎప్పుడైనా నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది కదండి. నిల్వ పచ్చళ్ళు అంటే ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఆయిల్ అయితే కంపల్సరీ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఇంక ఇక్కడ చూడండి, నేను ఆయిల్ వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నాను. చూడడానికి ఎంత అంటే టెంప్టింగ్‌గా ఉందో చూడండి. మామిడికాయ పచ్చడి అంటే అసలు ఎవ్వరికైనా ఇష్టమే ఉంటదండి. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ పచ్చడి అయితే మాకు 1 ఇయర్ వస్తదండి. నాకు తెలిసి అయితే నేను ఎప్పుడు పెట్టనండి చట్నీ అయితే. ఎప్పుడైనా మమ్మీయే పంపిస్తూ ఉంటది. ఈసారి అయితే ఇంకా మా హస్బెండ్ కొన్ని మామిడికాయలు తీసుకొచ్చారండి పెట్టమనేసి. సో, అందుకనేసి ఈసారి నేను పెట్టానండి మామిడికాయ పచ్చడి. నేను పెట్టిన మామిడికాయ పచ్చడి ఎలా వస్తదో ఏమో చూడాలండి. ఇది పెట్టేటప్పుడు అయితే భయపడుకుంటూ పెట్టానండి. అంటే అంత ఈజీ ఏం కాదండి పచ్చడి పెట్టడం. మనకు చూడ్డానికి ఈజీగానే అనిపిస్తది. కాకపోతే ప్రతీదీ పర్ఫెక్ట్‌గా వేయాలి. వేస్తేనే టేస్ట్ బావుంటది. ఇంకా మంచిగా నిల్వ ఉంటది. దాంట్లో ఏది ఒక్కటి మిస్టేక్ చేసినా టేస్ట్ మొత్తం అటు ఇటు అయిపోతది. పచ్చడి తొందరగా పాడైపోతదండి. సో, నేనైతే ఇంకా అన్నీ మా మమ్మీని అడుక్కుంటూ పెట్టానని చెప్పాను కదండీ. ఎలా వస్తదో ఏమో అనుకున్నాను. కాకపోతే పచ్చడి టేస్ట్ అయితే బానే వచ్చిందండి. అంటే మేము దీంట్లో కలుపుకొని తిన్నాం కదా! ఇదే మళ్ళీ అయితే టేస్ట్ చూడలేదండి. ఇంకొకసారి చూడాలి టేస్ట్ అయితే. పచ్చడి ఇంకా మా హస్బెండ్ అయితే పచ్చడి పెట్టే వరకు పెట్టు పెట్టు అనేసి అన్నారండి. పెట్టాకైతే అసలు టేస్ట్ కూడా చూడట్లేరు. ఓన్లీ ఇంకా ఈ అన్నంలో అంటే ఈ పచ్చడిలో ఫస్ట్ అంటే పెట్టినప్పుడు కలిపింది ఉన్నది కదండీ. సో, ఈరోజు తిన్నాడండి. మళ్ళీ ఇంతవరకు అయితే తినలేదు. చూసారు కదా, వేడి వేడి అన్నము ఇంకా నెయ్యి వేసానండి ఈ గిన్నెలోకి అయితే. అసలు చేయితో కలుపుదామంటే చెయ్యి కాలిపోతుంది. అందుకనేసి మళ్ళీ ఆ గిన్నెతోనే కొంచెం అటు ఇటు అని అయితే అంటున్నానండి. ఎంతైనా దీన్ని అంటే చేయితో కలిపితే ఆ టేస్ట్ బాగా వస్తుందండి. కాకపోతే ఫుల్లుగా కాలుతుంది. అందుకనేసి ఇంకా నేను గంటెతో కలుపుతున్నానండి. మొత్తాన్ని అయితే కలుపుకున్నానండి. ఇంకా నెయ్యి వేసాను కదా, సూపర్ టేస్టీగా అయితే ఉందండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అయితే అమృతంలా ఉంటుందండి. అసలు ఏ నాన్ వెజ్ కూడా పనిచేయదు దాని కింద అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే కలిపేసాను. కలిపి అయితే ఇంకా మా హస్బెండ్‌కు పెట్టిచ్చేసానండి. ఇంకా తననైతే అంటే టేస్ట్ చేసి చెప్పు అనేసి అన్నానండి. కాకపోతే మా హస్బెండ్ అయితే నేను చెప్పను, నాకు ఇప్పుడు పనుంది, ఫాస్ట్ ఫాస్ట్‌గా తిని ఆఫీస్‌కి వెళ్ళిపోవాలి అనేసి అన్నారండి. సో, అందుకనేసి నేనే టేస్ట్ చేసి చెప్తున్నాను మీకైతే. సూపర్‌గా వచ్చిందండి అసలు. ఇంకా నేను ఒక బుక్క తినేసి మిగతాదైతే మా హస్బెండ్‌కి, మా పాపకి పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ అయితే అది తినుకుంటూనే ఒక ఆమ్లెట్ కూడా వేయరాదు అనేసి అన్నారండి. సో, అందుకనేసి మళ్ళీ అప్పటికప్పుడు ఆమ్లెట్ వేస్తున్నానండి. అంటే నార్మల్‌గా ప్లెయిన్‌గా తినబుద్ధి కావట్లేదు. దీంట్లోకి ఆమ్లెట్ కాంబినేషన్ అయితే ఇంకా బావుంటది. ఆమ్లెట్ వెయ్యి అనేసి అన్నారండి. సో, అందుకనేసి తన కోసం అయితే ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ అడుగుతూనే మా పాప కూడా అడుగుతుందండి. అంటే ఆమ్లెట్ కావాలి మమ్మీ అనేసి. సో, ఇంకా అందుకనేసి మా హస్బెండ్‌కి ఒకటి, మా పాపకు ఒకటి అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చేసానండి. ఇంక ఇక్కడ చూడండి ఆమ్లెట్ అయితే ఎంత ప్లఫీగా వచ్చిందో. సో, ఈ మామిడికాయ పచ్చడి కాంబినేషన్‌లో ఆమ్లెట్ అయినా బాగానే ఉంటది. నార్మల్‌గా పచ్చి పులుసు అంటారు కదండీ, అదైనా సూపర్‌గా ఉంటదండి. ఇంకా మొత్తానికైతే ఒక ఆమ్లెట్ మా హస్బెండ్‌కి, ఒకటైతే పాపకి వేసి ఇచ్చేసానండి. ఇంకా మా బాబు అయితే అసలు ఈ మధ్యలో అన్నమే తినట్లేదండి. ఎందుకో ఏమో కానీ ఈ ఎండలకి తినబుద్ధి అవ్వట్లేనట్టుంది. అస్సలు సరిగా తీసుకోవట్లేదండి ఫుడ్ అయితే. ఎంతసేపు స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉన్నాడు. ఇంకా అవే తింటున్నాడండి. వాటి మీదనే అయితే పూట గడిపేస్తున్నాడు. అన్నం ఎంత అంటే బ్రతిమలాడి పెట్టినా కానీ అస్సలు తినట్లేడండి. చాలా వీక్ అయిపోయాడు. ఇంకా మొన్న 2 డేస్ అయితే మా బాబుకి చాలా vomitings అయ్యాయండి. నాకైతే ఫుల్‌గా భయమేసింది. ఎందుకలా అయ్యాయి ఏంటి అనేసి. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్‌కి తీసుకెళ్దాం అనుకున్నాం గానీ అప్పటి వరకైతే తగ్గాయండి. ఇది ఇంకొక రోజండి ఈవినింగ్ వ్లాగు. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే మా పాప ఈ స్విమ్మింగ్ పూల్ కావాలనేసి ఎప్పటినుంచో అడుగుతుందండి. సో, ఇంకా మొన్న ఫంక్షన్‌కెళ్ళినప్పుడు హన్మకొండలో అయితే ఇది తీసుకున్నామండి. పిల్లలిద్దరు చూడండి అసలు దీంట్లో ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా మా బాబు దీంట్లో ఆడుకుంటుండగానే వామిటింగ్ అయిందండి. నాకేమో ఈ వాటర్‌లో ఆడినందుకే vomitings అయ్యాయేమో అనిపించింది. కాకపోతే కాదండి. ఏదో ఫుడ్ అయితే బాబుకు పడలేదండి. దానివల్ల అయితే ఇంకా 2, 3 డేస్ vomitings అయితే బానే అయ్యాయండి. తర్వాత ఒక సిరప్ అలా పోస్తే తగ్గిపోయాయి. ఇంక ఇక్కడ చూసారు కదా ఎలా ఆడుతున్నారో ఇద్దరు కలిసి అయితే. సో, ఇంకా అక్కడ వామిటింగ్ చేసుకున్నాడండి బాబు అయితే. సో, అక్కడ నుంచి తీసేసి మళ్ళీ ఆ పూలంతా బాగా కడిగి మళ్ళీ ఇక్కడైతే వాటర్ పట్టి పెట్టానండి. మళ్ళీ ఇక్కడ ఆడుకుంటున్నారు ఇద్దరు కలిసి అయితే. ఇంకా పిల్లలతో అయితే ఇది ఆడిపించేటప్పుడు అయితే నేను అక్కడే కూర్చున్నానండి. నార్మల్‌గా ఇంకా వాటర్ మింగుతారో ఒకవేళ అంటే అటు ఇటు పడ్డా గానీ పిల్లలకి తెలియదు కదండీ, మునుగుతూ ఉంటారు. సో, అందుకనేసి నేనైతే అక్కడే ఉండి వాళ్ళని ఆడిపిస్తూ ఉన్నానండి. వాటర్ కూడా చాలా తక్కువ పట్టానండి. ఇంకా ఇది నెక్స్ట్ డే అండి. సో, ఇంకా అవకాడో అయితే మొన్న బాలేవు కదా అనేసి మా హస్బెండ్ మళ్ళీ తీసుకొచ్చారండి. మా పాపకి మొన్న బాగా నచ్చింది smoothie. మళ్ళీ కావాలి అనేసి అడిగితే ఇంకా మా హస్బెండ్‌కి హన్మకొండలో పనుంటే వెళ్ళారండి. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చారు. మొన్నటివేమో ఇంకా ఇక్కడ మా దగ్గర తీసుకున్నారండి. అవైతే అస్సలు బాలేవు. సో, ఇవైతే హన్మకొండలో తీసుకొచ్చారండి. ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో కలర్‌ఫుల్‌గా అయితే మంచిగా పండిపోయాయండి. వీటినైతే ఇంకా మళ్ళీ ఇప్పుడు smoothie చేస్తున్నానండి. ఇంకా మొన్ననేమో బనానా వేసి చేశాను. ఈరోజు బనానా ఏం వేయట్లేదండి. ఓన్లీ అవకాడో ఇంకా పాలేసి చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కొన్ని కూల్ వాటర్ అయితే వేసేసి లైట్‌గా షుగర్ వేసానండి. ఏంటంటే పాలు ఇప్పుడే అంటే దీంతో పాటే మిక్సీకి పట్టాననుకో కొంచెం చేదెక్కుతున్నాయండి. అందుకనేసి ఫస్ట్ అయితే అవకాడోను బాగా మెత్తగా స్మూత్‌గా అంటే స్మూత్ పేస్ట్ అయ్యేలాగా పట్టుకొని దాని తర్వాత పాలేసుకొని ఇంకొక 2 పల్సులు అయితే ఇచ్చేసానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి smoothie అయితే. ఇంకా పిల్లలు తాగేశారు. మా హస్బెండ్ నేను కూడా తాగేసామండి. చాలా బాగా నచ్చిందండి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే ఇది ఇంకొక రోజండి. చెప్పాను కదా రోజు కొంచెం అయితే షూట్ చేశానండి. ఇంకొక అవకాడో ఉంటే అవకాడో టోస్ట్ చేద్దామనేసి అయితే ఇక్కడ దానికోసం ఆనియన్స్, కొత్తిమీర, టమాటా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ టోస్ట్ కూడా నేను అంటే చాలామంది వీడియోస్‌లలో చూసాను. చాలా బావుంటది, బావుంటదని చెప్పారండి. సో, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి అయితే ట్రై చేస్తున్నానండి. ఇంకా బ్రౌన్ బ్రెడ్ కూడా ఉందండి. అంటే మా హస్బెండ్ తీసుకురమ్మంటే ఇందాకనే తీసుకొచ్చారు. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకి కూడా ఏం లేదండి. ఇంకా ఇదే బ్రేక్‌ఫాస్ట్ చేద్దామనేసి అయితే ఇంకా బ్రౌన్ బ్రెడ్ అయితే బటర్ అంటే నార్మల్‌గా బటర్ వేసి వేయించుకొని ఇంకా ఇదైతే అంతా మిక్స్ చేసి పెట్టుకొని తినడమే అండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా ఇంకొక అవకాడో అండి. ఇది కూడా చాలా బాగుంది. సో, దీన్ని కూడా కట్ చేసుకొని ఇంకా సీడ్ అయితే తీసుకుంటున్నానండి. ఈ అవకాడో కట్ చేస్తుంటే భలే అనిపిస్తుందండి. నార్మల్‌గా ఇంకా కట్ చేసి ఓపెన్ చేస్తుంటే.
ఆ సీడ్ అయితే ఇంకా పెద్దగా ఉందండి. అంటే నార్మల్‌గా అది పెడితే అది అంటే జర్మినేషన్ అవుతదో లేదో తెలవదండి. కాకపోతే ఒకసారి పెట్టి ట్రై చేయాలనిపించింది. కానీ మనం కట్ చేస్తుంటేనే దానికైతే కొంచెం ఇట్లా కత్తి తాకుతుందండి. సో, దానివల్ల అది మళ్ళీ వస్తదో రాదో అనేసి అయితే బయట పడేసానండి. ఇంక ఇక్కడ అవకాడో దాని లోపలిది మొత్తం తీసుకున్నాను. సో, ఇంకా దీన్ని ఆ స్పూన్‌తోనే కొంచెం మెత్తగా చేసుకుందాం అనుకుంటే అస్సలు అయ్యేలా లేదండి. మళ్ళీ అయితే స్మాషర్ ఉంటది కదా! దాంతో అయితే మెత్తగా స్మాష్ చేసుకున్నానండి. సో, కొంచెం అంటే నార్మల్‌గా అది గట్టిగా ఉందండి లైట్‌గా. సో, అందుకనేసి స్మాషర్‌తో అయితే ఇలా స్మూత్‌గా చేసేసుకున్నానండి. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారట. అంటే ఇది బటర్ లాగా ఇట్లా సాఫ్ట్‌గా ఉంటది కదా! సో, అందుకనేసి బటర్ ఫ్రూట్ అని కూడా అంటారటండి. సో, ఇంక ఇది మొత్తం అయితే ఇట్లా స్మూత్ పేస్ట్‌లా చేసుకొని దీంట్లో అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఛీ! కరివేపాకు అంటున్నాను. కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే కొంచెం నిమ్మరసం కూడా వేసుకున్నాను. దీని పైనుంచి అయితే చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఉంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పెప్పర్ పౌడర్ లేదండి, అయిపోయింది. సో, ఇంకా నేను అదేం వేసుకోలేదండి. ఓన్లీ ఇవి వరకైతే వేసుకున్నాను. వేసుకొని దీన్నైతే ఇంకా బాగా కలుపుకున్నానండి. సో, కలిపి అయితే దీన్ని ఒక పక్కకు పెట్టేసి తర్వాత అయితే ఇంకా బ్రెడ్ ఉంటది కదండీ! బ్రెడ్‌కైతే కొంచెం బటర్ అప్లై చేసి బ్రెడ్ స్లైసెస్‌ని అయితే మంచిగా అటు ఇటు రెండు పక్కల అయితే కాల్చుకుంటున్నానండి. ఇంక ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. బ్రెడ్‌కైతే బటర్ అప్లై చేద్దామనేసి తీసి పెట్టుకుంటున్నానండి బ్రెడ్ స్లైసెస్ అయితే. ఇంకా రెండు పక్కల కూడా కొంచెం కొంచెం బటర్ అయితే అప్లై చేశాను బ్రెడ్‌కు. కొంతమంది ఏంటంటే ఫస్ట్ అంటే ఈ బ్రెడ్ మధ్యలోనే అది పెట్టేసి ఇంకా కాలుస్తారండి. ఇట్లా కూడా చేసుకోవచ్చు. నార్మల్‌గా ఫస్ట్ బ్రెడ్ మొత్తాన్ని వేయించుకొని తర్వాత అది మధ్యలో పెట్టుకొని అలా కూడా తినేసేయొచ్చండి. ఇంకా నేను ఇది ప్యాన్ పై పెట్టి మళ్ళీ వేడి చేయడం ఎందుకులే అనేసి అయితే ఓన్లీ బ్రెడ్ వరకే వేయించుకుంటున్నానండి. ఇంకా ఈ బ్రెడ్ స్లైసెస్‌కైతే బటర్ అప్లై చేసుకుంటూనే ఇంకొక సైడ్ అయితే స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టుకున్నానండి. ప్యాన్ అయితే ఫుల్‌గా హీట్ అయిపోయింది. సో, ఇంక ఇప్పుడైతే బ్రెడ్ స్లైసెస్‌ని అన్నిటిని రెండు వైపులా అయితే మంచిగా వేయించుతున్నానండి. సో, బటర్ అప్లై చేసి పెట్టాను కదా! సో, తొందరగానే ఫ్రై అయిపోయాయండి. ప్యాన్ బాగా వేడిగా ఉండే. సో, అటు ఇటు తిప్పుకుంటూ అయితే అన్నిటిని అయితే స్లైసెస్ చేసుకున్నానండి. ఒక 6 వరకు అయితే ఫస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈలోపే మా ఇంటి ముందుకైతే నార్మల్‌గా అంటే ఇనుప సామాన్‌కి బోల్లిస్తారు కదండీ! వాళ్ళొచ్చారండి. ఇంకా నేను ఇవి వేయించి బయటికెళ్ళొచ్చాను. ఈలోపు మా హస్బెండ్ అయితే మొత్తం తినేసారండి. తనకి బా నచ్చిందంట. సో, ఇంక అందుకనేసి 3 శాండ్‌విచ్‌లలా పెట్టుకొని అయితే తను తినేసారండి. మళ్ళీ నేను బయటికెళ్ళొచ్చాక మళ్ళీ అయితే నేను సపరేట్‌గా వేయించానండి. ఇంకా మా బాబుకైతే ఇది కూడా నచ్చలేదండి. ఇంకా నేను మా పాప అయితే మళ్ళీ తర్వాత చేసుకొని తిన్నామండి. టేస్ట్ అయితే అసలు చాలా బావుందండి. అంటే నేనెప్పుడు ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైమ్ ట్రై చేయడం అయితే. కాకపోతే చాలా బా అనిపించింది టేస్ట్ అయితే. ఇంకా దీంట్లో కొంచెం చాట్ మసాలా, పెప్పర్ పౌడర్ అలాంటివి కూడా వేసుకుంటే బావుండనిపించింది. నెక్స్ట్ టైమ్ ఇంకా అవన్నీ వేసి కూడా ట్రై చేయాలండి. ఇంక ఇక్కడ చూసారు కదా!
ఒక్కొక్కటి కాలుస్తుంటే చాలా టైం పడుతుందనేసి ఇంకొకటేసారి రెండు రెండు అంటే బ్రెడ్లను అయితే ఇలా వేయించుతున్నానండి. చాలా ఫాస్ట్‌గా అయిపోయింది ఇది చేయడం కూడా, పెద్ద టైం ఏం పట్టలేదండి. ఇంక ఇక్కడైతే అన్ని బ్రెడ్లు కూడా కాలవడం అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే తినేసారు. ఇంక ఇప్పుడు మా కోసం చేసుకున్నామండి. ఇంక ఇక్కడ చూసారు కదా! సో, బ్రెడ్ మొత్తం వేయించుకున్న తర్వాత మధ్యలో ఇలా పెట్టేసి ఇంకా పైనుంచి ఇంకొక బ్రెడ్ పెట్టుకొని తినడమే అండి. టేస్ట్ అయితే అసలు నిజంగా చెప్పాలంటే బాగా వచ్చిందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు వీడియోలో మొత్తం అవకాడో రెసిపీసే ఉంటాయండి. సో రేపటి నుంచి అయితే వ్లాగ్స్ మంచి మంచివి పెడతాను. బాయ్.